Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఎవరైతే దేవుని యందు, సృష్టికర్త యందు, నిజ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు జీవ సాధనమును కలిగి ఉంటారు. ఈ లోకములో మంచి జీవితము జీవించాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వారు తృప్తిగా ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డారా, నిజముగా ఆలోచించండి, ఎంత ఉన్నా కూడా మనుషులకు ఈరోజు తృప్తి లేదు. తృప్తి లేనటువంటి భయంకరమైనటువంటి జీవితాలలో, భయంకరమైనటువంటి మనోవేదనలలో అనేక మంది జీవిస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారంట ఉన్న దాంట్లో వారికి ఏది కలిగిందో దాంట్లో తృప్తిగా ఉంటారు, అపాయము ఏమి రాకుండా బ్రతుకుతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో ఉన్నటువంటి మర్మాన్ని జాగ్రత్తగా గమనించండి. నీకు తృప్తి లేకపోతే అప్పులు చేస్తావు, తృప్తి లేకపోతే తప్పులు చేస్తావు, తృప్తి లేకపోతే లంచాలు తీసుకుంటావు, తృప్తి లేకపోతే భయంకరమైన కార్యాలు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తావు. అప్పుడు నువ్వు మరణానికి అనగా నరకానికి వెళ్ళిపోతావు, కానీ నిత్య రాజ్యములోనికి వెళ్ళవు. అన్యాయస్తులు దేవుని రాజ్యాన్ని చేరుట అసంభవమని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ కొంతమంది జీవితాలలో ఎంత ఉన్నా కూడా తృప్తి ఉండనే ఉండదు. కానీ దేవుని బిడ్డలకు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలకు ఆయన తృప్తినిస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తృప్తిని నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా కూడా పొందుకోలేకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభువిస్తున్న వాగ్దానము, నీవు నీకు కలిగిన దాంట్లో తృప్తిగా జీవిస్తావు, నీవు బ్రతుకుతావు, అపాయం ఏమిది కూడా నీకు రాదు. నువ్వు తప్పు చేయవు కాబట్టి నీకు అపాయం రాదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయంకరమైన పరిస్థితుల్లో ఉంటే, అన్యాయంగా బ్రతుకుతూ ఉంటే, అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే, అనేక రకాలుగా ఈ లోకంలో అనేక మందిని శోధిస్తూ ఉంటే తప్పకుండా నీకు ఏ విధముగా అపాయం వస్తుందో ఎవ్వరికీ తెలియదు.
కానీ అపాయము వచ్చినా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన తప్పించేటువంటి దేవుడు, బ్రతికించేటువంటి దేవుడు, ఆదరించేటువంటి దేవుడు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మీకు కలిగిన దాంట్లో తృప్తిగా ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దానికి మించినటువంటిది ఏది కూడా లేదు. మీరు ఎంత సంపాదించి అంత చేసి ఏమి చేసినా బ్రతకకపోతే ప్రయోజనం లేదు. బ్రతికి ఉండాలి, మంచి పేరు ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి నిత్యరాజ్యంలో ఉండాలి. ఇదే దేవుని బిడ్డలకు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మంచి జ్ఞానమును దయచేయనట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక. ప్రభువా, తృప్తికరమైనటువంటి జీవితాలను వారికి దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. ఏ నిరాశలో, ఏ నిస్పృహలో అయ్యా తండ్రి, ఏ కృంగుదలలో మీ బిడ్డలు ఉన్నారో మీరే వారిని కరుణించి కాపాడి బ్రతికించమని, తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. వారి హృదయానికి తృప్తిని దయచేయండి, వారి జీవితానికి తృప్తిని దయచేయండి అయ్యా. నీ కృపలో బ్రతికించి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ యేసయ్య పరిశుద్ధ నామమున వందనములు, శుభములు. అనేక మంది వారి ప్రార్థన అవసరతలు తెలియపరుస్తూ ఉన్నారు. నేనే స్వయముగా వారి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు ఎవరైతే నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారో, మన ఫోన్ నెంబర్కి మెసేజ్ పెడుతూ ఉన్నారో, కాల్స్ చేస్తూ ఉన్నారో, వారందరి గురించి నేనే స్వయంగా ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి, తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యం చేసేటువంటి వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. So అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మన మినిస్ట్రీకి ఉన్నటువంటి అవసరాలు, చర్చికి స్థలం విషయంలో, కట్టుబడి విషయంలో, సమస్త విషయాల్లో దేవుడు కృపచూపునట్లుగా మంచి పరిచర్య, గొడవలు లేనటువంటి, అభ్యంతరాలు లేనటువంటి, ప్రేమ కలిగిన సమాధాన సువార్తను ప్రకటించేటువంటి పరిచర్య, ఆత్మల భారముతో చేసేటువంటి పరిచర్య చేయాలని ఆశపడుతూ ఉన్నాము, ముందుకు వెళుతూ ఉన్నాం భయంకరమైన శోధనలలో కూడా. ప్రియ దేవుని బిడ్డారా, మీరు కూడా మన మినిస్ట్రీకి సహకరించండి, ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.